నా పేరు Dr.CL Venkata Rao. పొంగలి దీంట్లో మనం ఉపయోగించే వస్తువులు చూస్తే బియ్యం ఉంటాయి, పెసరపప్పు ఉంటుంది, నెయ్యి, మిరియాలు, జీడిపప్పు, ఇంగువ, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇవి దీంట్లో వాడే వస్తువులు. పొంగల్లో కొంతమంది మిరియాలు ఊసేస్తుంటారు. పొంగల్లో మిరియాలకు ఔషధ గుణాలు ఉన్నాయి, ఊసేయాల్సిన అవసరం లేదు. మిరియాలు తినేవాళ్ళు, పొంగల్లో ఉండే మిరియాలు తినేవాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారు. దీంట్లో ఉండే పెసరపప్పు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. పెసరపప్పులో మాంసకృత్తులు ఉన్నాయి. మాంసకృత్తులు కండపుష్టికి, పిల్లల్లో ఎదుగుదలకి దోహదపడుతుంది. ఈ పొంగల్ తింటే పొట్ట నిండినట్టు ఉంటుంది, వెంటనే ఆకలి అవదు, పొట్ట దండిగా ఉంటుంది. అందుకని స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళు తిన్నా కూడా మళ్ళీ వెంటనే ఆకలి అవదు. ఊబకాయం ఉన్న వాళ్ళు కూడా పరిమితంగా పొంగలి తినటం అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే పొట్ట నిండిపోతుంది, ఇక మళ్ళీ అసలు తినాలని ఆకలి అనేది లేకుండా ఉంటుంది. దీంట్లో కాపర్ ఉంటుంది. ఈ కాపర్ వల్ల చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ, ముఖం కళగా ఉంటూ, ముఖం మీద మొటిమలు లేకుండా, చర్మం మీద పొక్కులు, గుల్లలు, చెగ్గడ్డలు, గజ్జి, తామర ఇవి లేకుండా నివారించే శక్తి ఉంది దీంట్లో ఉండే కాపర్కి. పెసల్లో ఇనుము ధాతువు కూడా ఉంది. దానివల్ల రక్తహీనత ఉండదు. మహిళల్లో ప్రతి నెల నెలసరి సమయంలో రక్తం పోతూ ఉంటుంది. గర్భవతులకు, బాలింతలకు కూడా రక్తహీనత ఉండే అవకాశం ఉంది. రక్తహీనత నివారించటంలో పొంగల్లో ఉండే పెసరపప్పు కీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాదు, ఇది మెదడు యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, పనితీరు మెరుగుపడుతుంది. పిల్లలు ఈ పొంగల్ తింటే చదువులో బాగా రాణిస్తారు. మార్కులు, ర్యాంకులు, ప్రవేశ పరీక్షలు, ఉద్యోగం కోసం జరిగే ప్రవేశ పరీక్షలన్నింటిలో కూడా మంచి ప్రగతి సాధిస్తారు.
పెసరపప్పు వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరిగి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా నివారించి అంటువ్యాధులు ప్రబలకుండా కాపాడుతుంది. కోవిడ్ మహమ్మారిని నివారించగలిగే శక్తి కూడా ఉంది. దీంట్లో నెయ్యి వేస్తారు. నెయ్యిలో vitamin A, vitamin D, vitamin E, vitamin K ఉన్నాయి. నెయ్యి వేసుకుంటే బరువు పెరుగుతారనేది కేవలం అపోహ మాత్రమే. రోజుకి 2-3 స్పూన్ల నెయ్యి వాడినంత మాత్రాన ఏ రకంగా బరువు పెరగరు, శరీరానికి ఎటువంటి హాని కలగదు. కనుక రోజుకు 2-3 స్పూన్లు ఏ రకంగా అయినా వాడచ్చు. అన్నంలో వాడచ్చు, ఇడ్లీలో వేసుకోండి, పొంగల్లో వేసుకోండి, తప్పులేదు. కండపుష్టికి పిల్లలు, వ్యాయామం చేసేవాళ్ళు, క్రీడాకారులు వీళ్ళందరికీ కూడా కండపుష్టి వస్తుంది నెయ్యి వాడటం వల్ల. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇటువంటి నొప్పులు ఉన్న వాళ్ళు నెయ్యి వాడటం వల్ల ఆ కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. నెయ్యి వల్ల జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది, అజీర్ణం పోతుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసము యొక్క ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళకి నెయ్యి ప్రభావం వల్ల మలబద్ధకం కూడా నివారించబడుతుంది. నెయ్యికి పెసరపప్పులో ఏ విధంగా అయితే రోగనిరోధక శక్తిని పెంచే గుణం ఉందో, ఇమ్యూన్ బూస్టర్, మన ఎముక మూలుగు నుంచి ఉత్పత్తి అయ్యే తెల్ల కణాల యొక్క సంఖ్యని, పనితీరుని ప్రభావితం చేసి రోగ నిరోధక శక్తిని పెంచటమే కాదు, కోవిడ్ మహమ్మారి వైరస్ శరీరంలో ప్రవేశించకుండా మనల్ని కాపాడుతుంది. జీడిపప్పుని ఈ పొంగల్లో వేసుకుంటే జీడిపప్పు కేవలం రుచి కోసమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి జీడిపప్పులో. దానివల్ల కండపుష్టి వస్తుంది. క్రీడాకారులకు, మరి పిల్లలకు, యవ్వనస్తులకు కండపుష్టి వస్తుంది. రక్తంలో ఉండే HDL cholesterol యొక్క పరిమాణాన్ని పెంచుతుంది. తద్వారా కీలకమైన అవయవాలు మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాల్లో రక్త ప్రసరణ పెరిగేలా చేస్తుంది. ఈ జీడిపప్పులో ఇనుము ఉంది, మెగ్నీషియం ఉంది, మ్యాంగనీస్ ఉంది. కండపుష్టితో పాటు ఎముక బలాన్ని కూడా పెంచుతుంది, ఎముక పెళుసుదనాన్ని పోగొడుతుంది. మెగ్నీషియము, మ్యాంగనీస్ రెండు కూడా మెదడు, వెన్నుపాము, నరాల యొక్క బలహీనతను పోగొట్టి నరాల పటుత్వానికి దోహదపడుతూ ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని పెంచే గుణం ఉంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన పొంగలి కేవలం ఏదో ఉదయాన్నే టిఫిన్ చేసామంటే టిఫిన్ చేసామని కాదు. దీంట్లో ఉండే ప్రతి వస్తువు వాటికి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంగవ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, మిరియాలు, వీటన్నిటికీ కూడా ప్రతి ఒక్క వస్తువుకి ఔషధ గుణాలను బట్టి ఇవన్నీ రుచి కోసమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాల కోసం వినియోగిస్తున్నాం. కనుక పొంగలి తినేవాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారు. పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భవతులు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా ఎటువంటి సంకోచము లేకుండా పొంగలి తినటం వల్ల ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపవచ్చు.